Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతిని కాలేజీలో నిషా అవమానిస్తూ, పని మనిషివి, ఈ కాలేజీలో పెద్దింటి వారు మాత్రమే చదువుకోవాలి, నీలాంటి పని వాళ్ళకి ఏంటి పని అని అడుగుతుంది. ఇక చామంతి నిషాకి ధీటుగా సమాధానం చెప్తుంది. చూడండి, డబ్బున్న వాళ్ళే చదవాలి అంటే ఈ లోకంలో ఎక్కడ ఏ కాలేజీలు ఉండవేమో, ఎందుకంటే డబ్బు ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చదువుకోవచ్చు. ఒకటి చెప్తున్నాను, బీదవారి ఇంట ఖచ్చితంగా చదువుల తల్లి సరస్వతి ఉంటుంది. నీలాంటి డబ్బున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది? తల్లిదండ్రులు డబ్బులిస్తే ఇలా జలసాలు చేసుకుంటూ మాలాంటి వాళ్ళని అవమానిస్తూ తిరుగుతూ ఉన్నావు. నీకు చదువు అంటేనే విలువ లేదు. నా పెన్నుని తొక్కినప్పుడే నువ్వు ఎలాంటి దానివో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. నువ్వొక పొగరుబోతువి. కనీసం అక్షరం ముక్క కూడా రాకుండా నీ అమ్మా నాన్న ఇచ్చిన డబ్బుతో ఇలా సోకులైపోయి కాలేజీలో తిరుగుతున్నావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషా. ఇక అందరూ చామంతి మాటలకి క్లాప్స్ కొడుతూ ఉంటారు. చూసావా, నన్ను పని మనిషివి అన్నావు, కానీ నీతో పాటు చదువుకుంటున్న వీళ్ళందరూ నేను చెప్పిన మాటలకి చప్పట్లు కొడుతున్నారు. అది అది మనిషి అంటే కట్టు బొట్టు, అలాగే పేదవాళ్ళు డబ్బున్న వాళ్ళు కాదు. చదువుల తల్లి సరస్వతిని మనం గౌరవిస్తే ఆ చదువుల తల్లి మనల్ని ఆకాశం మీద ఆకాశం మీద నిలబెడుతుంది. చాలామంది పేదవారు గవర్నమెంట్ స్కూలుల్లో కాలేజీలో చదువుకొని హై ర్యాంక్ స్టూడెంట్స్గా పేపర్లో పడుతున్నారు. నీకేం తెలుసులే, నువ్వెప్పుడైనా పేపరు న్యూసు చూసావా? ఎందుకంటే నీలాంటి వారికి ఎదుటివారిని అవమానించే పనే పెట్టుకుంటారు కాబట్టి అని చెప్పి చామంతి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నిషా కోపంతో రగిలిపోతూ, ఏంటి ఇది నాకే వార్నింగ్ ఇస్తుందా? ఈ కాలేజీలో ఎలా జాయిన్ అవుతుందో చూస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది నిషా. ఇది ఇలా ఉండగా చంద్రిక హడావుడిగా పనిచేస్తూ ఉంటుంది. త్వరగా త్వరగా చామంతి దగ్గరికి వెళ్ళి కాలేజీలో సంతకం పెట్టాలి అని చెప్పి చందమ్మ చందమ్మ అని అంటారు ప్రేమ్. ఏంటి ప్రేమ్ బాబు అనగానే, త్వరగా నువ్వు చామ్ దగ్గరికి వెళ్ళండి, మీ పని ఏం చేస్తాను అనగానే ఇంతలో రోబోట్ కూడా వస్తుంది. అవును, నేను కూడా హెల్ప్ చేస్తాను ప్రేమ్ బాబు అనగానే ఇక చంద్రిక అంటుంది, కొంచెం పనే ఉంది, ఇంకా పావుగంట ఉంది కదా, ఈలోపు ఈ పని పూర్తి చేసి కాలేజీకి వెళ్తాను అని అంటుంది చంద్రిక.
ఇది ఇలా ఉండగా చామంతి పాపం అడ్మిషన్ కోసం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకొక పావు గంటలో చందు అత్త అత్త రాకపోతే ఇక ఈ కాలేజీలో చదువు అయిపోయినట్టే, అలాగే పెద్ద లాయర్లు అవ్వాలన్న నా కోరిక తీరనట్టేనేమో అని అనుకుంటూ ఉండగా ఇంతలో యష్ వస్తారు. ఏ మయూరి, ఏంటి ఇక్కడ కూర్చున్నావు? క్లాసులు స్టార్ట్ అయ్యాయి కదా, నీకేదైనా డౌట్ ఉంటే నన్ను అడగమన్నాను కదా, నువ్వు ఇక్కడ కూర్చుంటే ఎలా? ఈరోజు నీకు ర్యాగింగ్ చేయరు అనగానే, అది కాదు, నేను అడ్మిషన్ అయితే ఇచ్చాను కానీ నాకు గార్డెన్గా సంతకం కావాలి కదా బాబు అని అంటుంది. ఓ మరి మీ వాళ్ళెవరు రాలేదా? అలాగే ప్రేమ్ రాలేదా అనగానే తను ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో నిషా వస్తుంది. అన్నయ్య, దీంతో ఏంటి నీకు మీటింగు? ఇది ఇలా ఉంది కానీ దీనికి చాలా పొగరు అనగానే, నిషా ఏం మాట్లాడుతున్నావు? మన కాలేజీకి వచ్చి జాయిన్ అవుతాను అన్నా మయూరిని పట్టుకొని ఇలా మాట్లాడుతున్నావేంటి? మయూరి తను మా చెల్లెలు అనగానే ఒక్కసారిగా మయూరి షాక్ అయ్యి, చూడండి బాబు, నిజంగా మీకు తనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మీరేమో పేదవారి పట్ల ప్రేమగా మాట్లాడతారు, కానీ ఆవిడికి అలా మాట్లాడడం చేత కదని ఇందాకే రుజువైంది. ఇందాక కారుతో నన్ను గుద్ది నా పెన్నును తొక్కి నాకే వార్నింగ్ ఇచ్చారు. అందుకే అందుకే నా మీద కోపంగా ఉంది, నేను కూడా కోపంగా ఉన్నాను అని అంటుంది చామంతి. నిషా, మయూరి చాలా మంచిది, ఎందుకంటే నేను ర్యాగింగ్ చేయాలనుకున్నా తన మనస్తత్వం, తను బాగా చదవాలన్న కోరిక నన్ను ఆపేసింది. సరే మీ వాళ్ళు రాకపోతే నేను సంతకం చేయనా అనగానే, అన్నయ్య నీకేమైనా పిచ్చా? ఇలాంటి వాళ్ళ కోసం నువ్వు దిగజారుతావా? మమ్మీ డాడీకి చెప్తాను, అలాగే దీని గురించి కూడా పూర్తిగా నీకు చెప్పాలి రా అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది నిషా యష్ని. నిషా యష్ ఇక మినిస్టర్ వాళ్ళ కొడుకు కూతురన్నమాట. కానీ కాలేజీలో వాళ్ళిద్దరూ ఇక అన్న అలాగే ఇటువైపు చెల్లెలని అందరికీ తెలిసిన చామంతికి కూడా తెలిసి షాక్ అవుతుంది. పోనీలే, మంచి చెప్పడానికి తనకి అన్నయ్య ఉన్నాడు అని అనుకుంటూ ఉండగానే చంద్రిక వస్తుంది. అత్త అత్త రా అని చెప్పి ఇక వార్డెన్గా సంతకం చేస్తుంది చంద్రిక. ఇక చాలా సంతోషపడుతుంది చామంతి. అత్త, నిజం చెప్పాలంటే బాబుగారు నువ్వు లేకపోతే నేను ఈ కాలేజీలో కనీసం గేటు కూడా పట్టుకోవడానికి అర్హురాలను కానేమో. ఇప్పుడు ఈ కాలేజీలో చదివించడం కోసం బాబుగారు నువ్వు ఇంతగా కష్టపడుతున్నారు. మీ కష్టాన్ని నేను వమ్ము చేయను. ఖచ్చితంగా నేను గోల్డ్ మెడల్ సాధిస్తాను. మా నాన్న కేసుని నేనే నేనే వాదించుకుంటాను అనగానే, చూడు చామంతి, ఒకటి మాత్రం నిజం, పేదవారు ఖచ్చితంగా గొప్పగా చదువుకుంటేనే గొప్పవారవుతారు. అది ఒకటి పెట్టుకో. సరే నేను వెళ్తాను అనగానే, అత్త ఇంట్లో అనగానే నేను చూసుకుంటాలే, నువ్వేమీ కంగారు పడద్దు, బాగా చదువుకో అని చెప్పి ఇక చంద్రిక ఇంటికి చేరుకొని ఇక పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇంతలో రమాదేవి, ఈ చంద్రిక వెళ్ళలేదుగా, బ్రతికిపోయింది. ఇప్పుడు ఇప్పుడు టైం ఐదవుతుంది, అది ఇంకా ఇంటికి రాలేదు. అంటే దానికి అడ్మిషన్ కాలేజీలో వచ్చిందా లేకపోతే అటు నుండి అటు వెళ్ళిపోయిందా అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చామంతి కాలేజీలోకి ఎంట్రీ ఇస్తుంది. క్లాస్ రూమ్లో కూర్చుంటుంది. అందరూ చామంతిని చూసి అలాగే ఉండిపోతారు. ప్లీజ్ సిడౌన్ అని చెప్పి మేడం చెప్పడంతో ఇక చాలా అంటే చాలా సంతోషంగా లా క్లాస్ వింటూ ఉంటుంది చామంతి. చామంతిని ప్రేమగా చూస్తూ ఉంటారు యష్. నిజంగా ఈ మయూరి చాలా అంటే చాలా బాగుంటుంది. మట్టిలో మాణిక్యం అంటారంటే ఇదేనేమో. చామంతి ఎందుకు నాకు నచ్చుతుంది, చామంతి ఫేస్ చూడాలనిపిస్తుంది. నిజంగా చాలామంది గొప్పింటి వాళ్ళు పేదవాళ్ళ వైపు మొగ్గు చూపుతారు, ప్రేమిస్తారు అంటారు. నాకు కూడా అలాగే ఎందుకు అనిపిస్తుంది? చామంతిని ఫస్ట్ లుక్లోనే నేను ప్రేమిస్తున్నానా? తను పేదమ్మాయే, కానీ గుణంలో గొప్పగా ఉంది. డాడీకి మమ్మీకి ఎప్పటి నుండో నేను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నారు. నా చెల్లి నిషా పెళ్ళి కూడా ఇంకొన్ని రోజుల్లో ఖచ్చితంగా కుదురుతుంది. కానీ చామంతిని నేను ప్రేమిస్తున్నట్టు డాడీకి చెప్తే ఒప్పుకుంటారా? అప్పుడు నిషా పెళ్ళి నా పెళ్ళి ఒకటైపోతుంది, ఒక్కసారిగా చేస్తారు. అలాగే ఈ ఇయర్లో లా క్లాస్ అనేది తనకి నేను దగ్గరుండి చెప్తాను. అప్పుడు నన్ను కూడా తను ఖచ్చితంగా ప్రేమిస్తుంది. ఇప్పటికే నన్ను చాలా పొగుడుతుంది మయూరి అని చెప్పి మనసులో అనుకుంటాడు యష్. ఈవినింగ్ అవుతుంది. చామంతి వాళ్ళ అమ్మకి ట్యాబ్లెట్లు తెచ్చేలోపు ప్రేమ్, చామ్ ఆంటీకి నేను ట్యాబ్లెట్లు తెచ్చిచ్చాలే, అలాగే టిఫిన్ కూడా ఇచ్చాను. ఇంతకీ ఫస్ట్ రోజు కాలేజీ ఎలా ఉంది అనగానే, ప్రేమ్ బాబు ఏం చెప్పమంటారు, నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి చాలా బాగుంది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి చదువు ఇంత గొప్పగా ఉంటుందా, మరి చాలామంది చదువుకోకుండా ఎందుకు ఉన్నారని అనిపిస్తుంది. డ్రైవర్ బాబు, మీరు, అత్త, అలాగే హర్షవర్ధన్ బాబు లేకపోతే ఈరోజు నేను కాలేజీకి వెళ్ళేదాన్ని కాదు అనగానే ఇంతలో వాళ్ళమ్మ, అమ్మ జ్వరం తగ్గిందా అనగానే తగ్గింది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది శ్యామల. ఇది ఇలా ఉండగా భ్రమరాంబ, దీక్ష, దగ జగదీష్ అలాగే రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటారు. వదిన ఈ టైం కూడా చామంతి ఇంటికి రాలేదు అంటే దానికి అడ్మిషన్ దొరికిపోయింది, ఎవరో గార్డెన్గా సంతకం చేశారు అనగానే, అవును రమాదేవి, మన ఇంట్లో వాళ్ళు తప్పించి దానికి సహాయం చేసేవారు ఎవరుంటారు? దాని నాన్న జైల్లో ఉన్నాడు, అమ్మ జ్వరంతో మూలిగింది, మరి ఎవరిచ్చినట్టున్నారు? ఈ ఇంట్లో వారే ఎవరైనా ఇచ్చారా అని అంటారు జగదీష్. చెప్తాను, ఈరోజు ఆ చామంతి అంతూ దానికి సహాయం చేసిన వాళ్ళంతూ తేలుస్తాను, పదండి అని చెప్పి కిందికి వస్తుంది రమాదేవి. చంద్రిక, ప్రేమ్ అలాగే రోజా అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. రోజా అలాగే ఇటువైపు ప్రేమ్ అలాగే చంద్రిక భయం భయంగా వస్తారు. ఇంతలో హర్షవర్ధన్, ఏంటి రమా ఏమైంది ఇలా అరుస్తున్నావు? ఎందుకు నువ్వు పదే పదే గట్టి గట్టిగా ఇంట్లో కేకలు వేస్తున్నావు? ఇప్పుడు నువ్వు చిన్నపిల్లవి కాదు, పెద్దదానివి. బీపీ, షుగర్ ఇలా హార్ట్ స్ట్రోక్ వస్తుంది రమా, ఉన్న వాళ్ళకి విన్న వాళ్ళకి అని అంటారు. చూడండి, నేను చేసింది మీకు తప్పుగానే అనిపిస్తుంది, కానీ ఆ చామంతి అనగానే చామంతి లోపలికి వస్తుంది. ఏంటే పొద్దుననగా కాలేజీకి వెళ్ళి ఈ టైంకి వచ్చావంటే నీకు అడ్మిషన్ దొరికింది కదా అని అంటుంది రమాదేవి. అవునమ్మా అనగానే ఎవరు ఎవరు నిన్ను గార్డియన్గా సంతకం చేశారు అని అంటుంది రమాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. ప్రేమ్ అలాగే చంద్రిక భయం భయంగా చూస్తారు. ఏంటి రమా, కాలేజీకి వెళ్ళి అడ్మిషన్ తీసుకోవడానికి ఎవరో సంతకం చేశారు, ఇప్పుడు ఎందుకు నిలదీయవు? అలాగే మన ఇంట్లో వాళ్ళందరికీ నువ్వు వెళ్ళొద్దని చెప్పావు కదా, ఇంకా ఎందుకు అరుస్తున్నావు అని అంటారు హర్షవర్ధన్. ఆపండి, ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది మీకు తెలీదు, చెప్పు నీకు గార్డియన్గా ఎవరు సంతకం చేశారు అని అంటుంది రమాదేవి. అది కాదమ్మా అని చెప్పి చెప్పడానికి భయపడుతూ పాపం బాధపడుతూ ఉండగానే చంద్రిక చెప్పాలనుకుంటూ ఉండగా చెప్పవే అని చెప్పి చెయ్యి ఎత్తుతుంది. ఇక ఆ చేతి దెబ్బని చంద్రిక తింటుంది. చంద్రిక చెంప పగలడంతో చంద్రిక వణికిపోతూ ఉంటుంది. ఇటువైపు రమాదేవి, అర్థమైంది, నువ్వే కదా, నీకు ఎంత ధైర్యం, వెళ్ళొద్దని చిలక్కి చెప్పినట్టు చెప్పినా దీన్ని నువ్వు పెద్ద చదువుల కోసం గార్డియన్గా సంతకాలు చేస్తావా అంటే నా మాటనే జవదాటుతావా అని చెప్పి చంద్రిక గొంతు పట్టుకునేలోపు చంద్రిక చేతిని అడ్డగిస్తుంది చామంతి. వదలండి అని అంటుంది. ఏయ్ అనగానే ఎందుకు ఎందుకు ఈ మిడిసిపాటు? ఒక మంచి పని చేసిన అత్తని ఎందుకు కొట్టారు? అసలు మీరు ఎందుకు ఇలా నా విషయంలో మారిపోయారు? నేను మీకు ఎందుకు చదువుకోవాలని అనుకోవటం లేదు. ఇది నా సమస్య. మా నాన్న జైల్లో ఉన్నాడు, తనని ఎలాగైనా విడిపించాలి. ఈ మహారాజు నన్ను చదివించాలనుకుంటున్నారు. మధ్యలో మీకెందుకు ఇబ్బంది? నాకు సహాయం చేసిన వాళ్ళని ఎందుకు కొడుతున్నారు? మహా పాపం అమ్మగారు అనగానే, ఏంటే నీతులు చెప్తున్నావు? వెళ్ళిన మొదటి రోజే కాలేజీకి వెళ్ళగానే నాకు నీతులు చెప్పే స్థాయికి వెళ్ళిపోయావా అనగానే, నీతులు చెప్పాలంటే స్థాయి అవసరం లేదు అమ్మగారు. ఇప్పుడు చంద్రిక అత్త ఏం తప్పు చేసింది అన్నది చెప్పండి అని అంటుంది. అవును రమాదేవి, చంద్రిక ఏం తప్పు చేసింది? నువ్వు నేను ఈ కుటుంబంలో ఎవరు సంతకం చేయకపోయినా తను వెళ్ళింది. ఇప్పుడు నీకొచ్చిన ప్రాబ్లం ఏంటి? ఏ చామంతి చదువుకుంటే మీ ఇంట్లో పని చేయదనా, లేకపోతే ఇంకా ఏదైనా ఉందా అని అంటారు. ఉండడం కాదు, ఈ ఇంట్లో నేను చెప్పిందే మాట, ఇది ఇంట్లో ఉండకూడదు అనగానే, సరే నేను అమ్మగారికి కాల్ చేస్తాను, చిత్రవతి అమ్మగారికి కాల్ చేసి చామంతిని పంపించేస్తాను అని అంటుంది చంద్రిక. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎంత ధైర్యం వచ్చింది అంటే కావాలనే కదా నువ్వు నాటకాలు ఆడుతున్నావు అనగానే, చూడండమ్మా చిత్రావతి అమ్మ మా నాన్నగారు రామచంద్రయ్య గారి కూతుర్నని ఇంటికి తీసుకొచ్చారు, నన్ను చదివించాలనుకుంటున్నారు అయ్యగారు. మధ్యలో మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను చదువు ఆపను, అలాగే తప్పు చేస్తే ఖచ్చితంగా ఎదిరిస్తాను. అత్త, దేనికోసం భయపడుతున్నావు? దేనికోసం నువ్వు ఇంతగా ఈ కుటుంబానికి సేవ చేస్తున్నావు? ఎప్పుడు అడగలేదు. ఇలా కొట్టించుకుంటూ తిట్టించుకుంటూ ఇక్కడే ఉంటే ఇలాంటి వారు నిజంగా తప్పు చేశారన్న నింద కూడా వేస్తారత్తా. అందుకే ధైర్యంగా ఎదురు తిరగాలి. తప్పు చేయనప్పుడు ఎందుకు నువ్వు కొట్టించుకుంటావు అనగానే ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు చామంతి వైపు. ఇటువైపు జగదీష్, భ్రమరాంబిక, దీక్ష, రమాదేవి ఉలిక్కి పడతారు. ఇటువైపు ఏంటే అంత ధైర్యం వచ్చిందేంటి? ఏంటత్తయ్యా దీన్ని ఇంటి నుండి బయటికి ఇంకా గెంటట్లేదు అని అంటుంది రోజా. ఓ నన్ను గెంటే రోజు వచ్చింది అంటే ఖచ్చితంగా ఈ ఇంట్లో ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదని ఆ దేవుడి నిర్ణయానికి వస్తారు. అత్త, నీ పని నువ్వు చేసుకో, నా చదువు నేను చే చూసుకుంటూ ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేను చదువుకోవాలని అనుకోవటం లేదు. నా మంచి కోరుకున్న వాళ్ళ కోసమే ఈ ఇంట్లో నేను గొప్పగా చదువుకోవాలనుకుంటున్నాను. అంతే తప్పించి డబ్బు కోసం ఆస్తి కోసం ఎవరినో మోసం చేసి ఆస్తులని దిగమింగాలని అస్సలు అనుకోవటం లేదు అని చెప్పి చామంతి అక్కడి నుండి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.